హాయ్ అండి అందరికీ, welcome to my channel. So కొంతమందికి ఏంటంటే Thread వేసి మనకి పైపింగ్ వేయాలంటే కొంచెం భయపడతారు, వేయలేము అనుకునే వాళ్ళకి Thread లేకుండా సన్నగా పైపింగ్ మనకి ఎలా వేయాలో, ఇది స్ట్రైట్ స్ట్రైట్ క్రాస్ రెండు చూపిస్తాను నేను. ఇది స్ట్రైట్ అనమాట. సో బ్లౌజ్కి ఎలా కాకుండా నేను నార్మల్గా చిన్న క్లాత్ మీద చూపిస్తున్నాను. సో కింద ఎల్లోది మన బ్లౌజ్ అనుకోండి, బ్లౌజ్ అయితే బ్లౌజు, డ్రెస్ అయితే డ్రెస్సు అనుకోండి. సో దానికి మనం స్ట్రైట్, ఇది క్రాస్ కూడా చూపిస్తాను, ఇది స్ట్రైట్. సో స్ట్రైట్కి వేయాలంటే మనం వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచు, కొత్త వాళ్ళైతే వన్ ఇంచ్ తీసుకోండి, కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే ఓకే ముప్పావు ఇంచు. పర్పుల్ చూసారు కదా, అది ఆ పైపింగ్ ఏదైతే వేద్దాం అనుకుంటున్నామో ఆ కలర్ అనమాట. తీసుకుని దాన్ని ఫోల్డ్ చేసి మధ్యలోకి మడత పెట్టి దాని మీద ఒక కుట్టు వేయాలి. చూపించాను కదా ఇప్పుడు నేను, ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని లోపలికి తిప్పాలి. మెడ ఎలా అయితే తిప్పుతామో మెడ ముక్క అలాగే తిప్పాలి, కానీ తిప్పేటప్పుడు ఫుల్గా తిప్పేయకుండా జస్ట్ కొంచెం లైట్గా సన్నగా, మనకి Thread అయితే మనకి Thread వేస్తే పైపింగ్ ఎలా కనిపిస్తుందో అంత సన్నగా కనిపించేలాగా దాన్ని పట్టుకొని ఈ ఎల్లో కలర్ అంటే మన బ్లౌజ్ అయితే బ్లౌజు, సారీ అయితే సారీ, డ్రెస్ అయితే డ్రెస్ ఏదైతే ఉందో ఆ దాని మీద కుట్టుపడేలా చేయాలి, పైపింగ్ మీద కాకుండా. కుట్టు మన డ్రెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ పడాలి. అంటే ఎల్లో ఉంది కదా, ఎల్లో దాని మీద పడాలి, ఎల్లో Thread వేయాలి. సో Thread మాత్రం ఖచ్చితంగా ఎల్లో వేయాలి. అదే ఏదైతే మనం మెయిన్ క్లాత్ ఏదైతే తీసుకున్నామో అది ఇక్కడైతే ఎల్లో ఉంది కదా, సో ఎల్లో మాత్రం వేయాలి. వేస్తే మనకి ఆ చివర చక్కగా నీట్గా పైపింగ్ అయితే వస్తుంది. చాలా సన్నగా మనకు Thread వేసినట్టే అనిపిస్తుంది. లాస్ట్లో ఫొటోస్ కూడా ఉన్నాయండి, ఫొటోస్ చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో అది స్ట్రైట్. ఇప్పుడు ఇది క్రాస్ అనుకుందాం. మన రౌండ్ నెక్స్, మన pot necks, pot shape necks ఇవన్నిటికి వేసుకుంటాం కదా. ఇది రౌండ్ షేప్ చూసుకొని ఫ్రంట్ అనుకోండి, ఇది ఈ రౌండ్ షేప్కి మనం వేయాలంటే సేమ్ అలాగే వేస్తాం, కానీ ఈ తీసుకునే క్లాత్ మాత్రం క్రాస్ తీసుకోవాలన్నమాట. క్రాస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. మీకు తెలుసు కదా మెడ ముక్క కోసం తీసుకుంటాం కదా, అలా క్రాస్గా తీసుకొని సేమ్ మధ్యలో ఫోల్డ్ చేసి మనకి ఎంత పొడవు అయితే కావాలనుకుంటే అంత పొడవు తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసి, చూసారు కదా ఈ బ్లౌజ్ నెక్ అయితే ఏదైతే ఉందో, బ్లౌజ్ అయితే బ్లౌజ్, డ్రెస్ అయితే డ్రెస్ ఏదైతే అది రౌండ్ అనమాట. రౌండ్ తిరిగే మోడల్స్కి ఇది. స్ట్రైట్ అయితే ఫస్ట్ చూపించిన దానికి, అది శారీస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే శారీకి కూడా వేసాను, చూపిస్తాను తర్వాత. సో వేరే వీడియో ఆల్రెడీ చేశాను, దానిలో చూపిస్తాను. ఫోర్ పైపింగ్స్ అనమాట ఒకటే శారీకి, సో అది చూపిస్తాను తర్వాత. సో ఇది ఏంటంటే ఇలాగే సేమ్ ఫస్ట్ దానికి ఎలాగైతే చేసామో అలాగే కుట్టు వేసేసి ఆ ఎక్స్ట్రా అయిందని కట్ చేసేస్తాం. కట్ చేసిన తర్వాత మనం మెడముక్క ఎలాగైతే తిప్పుతామండి రౌండ్ వేసుకున్నప్పుడు కానీ ఏదైనా సరే మెడముక్క తిప్పేటప్పుడు ఎలా తిప్పుతాం, లోపల వైపుకి తిప్పుతాం కదా, సో అలాగే తిప్పాలి. అయితే ఈ రౌండ్కి ఏంటంటే కరెక్ట్గా రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ కొంచెం చిన్న కటింగ్స్ లాగా ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకుంటే మనకి తిప్పేటప్పుడు ప్రాబ్లం ఉండదు, లేదంటే కొంచెం నిలబడినట్టు ఎత్తినట్టు వస్తుంది అనమాట. సో అలా కొంచెం చిన్న చిన్న కటింగ్లు ఇచ్చుకుంటే ప్రాబ్లం ఉండదు. సో దీన్ని మళ్ళీ సేమ్ అలాగే ఫోల్డ్ చేసేసి బయటికి ఓన్లీ మనకి Thread పైపింగ్ వేసుకుంటే ఎంత సన్నగా అయితే కనిపిస్తుందో అంత సన్నగా కనిపించేలాగా. అయితే కొంతమంది లావుగా కూడా పెట్టుకుంటారు, అది కూడా ఒక ఫ్యాషనే, కొంచెం లావుగా కనిపిస్తుంది అనమాట. ఆ చిన్న మొక్క వేసినట్టు కనిపిస్తుంది అది.
అలాగని పెద్ద బార్డర్లా కూడా కాకుండా అలా కూడా కొంతమంది వేసుకుంటారు. ఇది మాత్రం సన్నగా సన్నటి పైపింగ్లా అని అన్ని చూపిస్తాను, కానీ ఇది మాత్రం సన్నగానే అండి. చూసారు కదండి, సన్నగా చేస్తే సేమ్ ఆ ఎల్లో క్లాత్ మీద మాత్రమే కుట్టు పడాలి, ఎడ్జ్లో పడాలన్నమాట. ఎల్లో క్లాత్కి కరెక్ట్గా ఎడ్జ్లో పడాలి. అలాగని ఆ పర్పుల్ పైపింగ్ మీదకి వెళ్ళకూడదు. పైపింగ్ మీద కుట్టు వెళ్తే చాలా అసలు అగ్లీగా ఉంటుంది, చాలా అసహ్యంగా ఉంటుంది. ఓన్లీ ఎల్లో క్లాత్ మీద మాత్రమే పడాలి. సో ఎల్లో Thread వేయాలన్నమాట. ఆ లోపల లోపల వైపు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, దానికి మనం మామూలుగా నార్మల్గా బ్లౌజెస్కి నెక్ వేసినప్పుడు హెమ్మింగ్ ఎలా చేసుకుంటాం అలాగే హెమ్మింగ్ చేసేసుకోవడమే అంతే. ఇంక లోపల దానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మళ్ళీ లేదంటే కొంతమంది ఏంటంటే సైడ్కి కొంచెం కుట్టు కూడా వేసేసుకుంటారు, కానీ నేనైతే మాత్రం హెమ్మింగే చేసుకుంటాను. ఎందుకంటే పైన కుట్టు వేస్తే మళ్ళీ కొంచెం ఆ కుట్టు కనిపించకూడదని. ఇదైతే ఇంక ఓన్లీ పైపింగ్ లాగే కనిపిస్తుంది, లోపల హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా సన్నగా కనిపిస్తుంది. ఇది క్రాస్కి, ఫస్ట్ నేను చూపించింది స్ట్రైట్ పీస్కి అనమాట. సో అలా మన రౌండ్ నెక్కకైనా పాట్ షేప్ నెక్కకైనా దేనికైనా సరే ఇది స్ట్రైట్ అండి. సేమ్ వెనకాతల మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, పక్కన కుట్టు కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, అది మన ఇష్టం, మన చాయిస్ అది. సో ఇది క్రాస్ ఒకటి, స్ట్రైట్ ఒకటి అనమాట. సో మన బ్లౌజెస్ కానీ దేనికైనా చూసారు కదా, ఇది క్రాస్, ఇదే ఫోటో, ఇది క్రాస్ చూసారా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది సారీ ఫస్ట్ ఇది స్ట్రైట్, ఇది క్రాస్. Thank you అండి.